Hi friends, welcome back to our channel Sai Supriya's kitchen and vlogs. ఈరోజటి వీడియోలో మనం తొలి ఏకాదశి విశిష్టత, తొలి ఏకాదశి పురాణ కథ, తొలి ఏకాదశి అనే పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశిని తొలి ఏకాదశి అని అంటారు. హిందువులం జరుపుకునే మొట్టమొదటి పండగ. సంవత్సరంలో ఉండే ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఈ ఆషాఢ శుక్ల ఏకాదశి మొదటిది. అందుకే దీన్ని తొలి ఏకాదశి అని పిలుస్తారు. ఈ ఆషాఢ శుక్ల ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో పాలకడలిపై యోగనిద్రలోకి వెళ్తారట. అలా స్వామివారు నిద్రించే రోజు దీన్ని శయన ఏకాదశి అని, తొలి ఏకాదశి అని పిలుస్తారు. అంతేకాకుండా పద్మ ఏకాదశి అని, దేవసేన ఏకాదశి అని, పేలాల పండగ అని కూడా పిలుస్తుంటారు. ఈ రోజు నుండి నాలుగు నెలల పాటు చాతుర్మాస దీక్షను ఆచరిస్తారు. ఈ నాలుగు నెలలు స్వామివారు పాతాళలోకంలో బలిచక్రవర్తి వద్ద ఉండి కార్తీక పౌర్ణమి నాడు తిరిగి వస్తారని పురాణ గాథ. అసలు ఏకాదశి అంటే ఏమిటి, ఈ తిథికి ఏకాదశి అనే పేరు ఎలా వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం. సతీ సక్కుబాయి ఈ శయన ఏకాదశి నాడే మోక్షప్రాప్తి పొందిందని పురాణ గాథలు చెబుతున్నాయి. విష్ణువు అంటే సర్వవ్యాపి అని అర్థం. విష్ణువు అనే పదానికి అంతర్లీనంగా సూర్యుడు అని అర్థం అన్నమాట. ఇప్పటి వరకు ఉత్తర దిక్కుగా ప్రయాణించిన సూర్యుడు ఈ రోజు నుండి దక్షిణ దిక్కుగా వాలుతాడంట. అంటే ఈ రోజు మొదలుగా దక్షిణ దిక్కుగా ప్రయాణిస్తాడు. దాన్ని సాధారణ పరిభాషలో నిద్రపోవడం అని అభివర్ణించారు. ఇక పురాణ కథ చూసుకున్నట్టయితే కృతయుగంలో మురాసురుడని రాక్షసుడు బ్రహ్మవరంతో దేవతలను ఋషులను హింసించడంతో శ్రీ మహావిష్ణువు అతనితో వీళ్ళు పోరాడి అలసిపోయి ఒక గుహలో విశ్రాంతి తీసుకుంటుండగా శ్రీహరి శరీరం నుండి ఒక కన్య ఆవిర్భవించి రాక్షసుణ్ణి అంతం చేసిందట. ఇందుకు సంతోషించిన శ్రీ మహావిష్ణువు ఆ కన్యకు వరం కోరుకోమనగా తాను విష్ణుప్రియగా లోకం చేత పూజింపబడాలని కోరుకుందట. అప్పటి నుండి ఈ తిథి ఏకాదశి తిథిగా వ్యవహారంలోకి వచ్చింది. ఆనాటి నుండి సాధువులు భక్తజనులు ఏకాదశ వ్రతం ఆచరించి విష్ణు సాహిత్యం పొందినట్లుగా పురాణాలు చెబుతున్నాయి. అంబరీషుడు, మంధాత తదితర పురాణ పురుషులు ఏకాదశి వ్రతాన్ని ఆచరించారని పురాణాలు చెబుతున్నాయి. తొలి ఏకాదశి నాడు రోజంతా ఉపవాసం ఉండి మరునాటి ద్వాదశి తిథి నాడు ఉదయం విష్ణుమూర్తిని పూజించి తీర్థప్రసాదాలు స్వీకరించి ఆ తర్వాత భోజనం చేస్తే జన్మజన్మన పాపాలు ప్రక్షాళన అవుతాయని నమ్మకం.
ఈ యోగ నిద్ర అనేది భూమిపై రాత్రి సమయాలు పెరుగుతాయి అన్నదానికి సూచన. భవిష్యోత్త పురాణంలో కూడా కృష్ణుడు ధర్మరాజుకు ఈ ఏకాదశి మహత్యం వివరించాడని ఉందట. ఈ నాలుగు నెలల ఏకాదశి అంటే పదకొండు. ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, మనస్సు కలిపి మొత్తం పదకొండు. వీటిని మనిషి అధీనంలోకి తెచ్చుకొని వాటన్నింటినీ ఒకటిగా చేసి అప్పుడు దేవుడికి నివేదన చేయాలి. దీని వలన మనిషి సహజంగా అలవడే బద్ధకం దూరమవుతుందని, రోగాలు దరిచేరకుండా ఉంటాయని, ఇంద్రియ నిగ్రహం పెరుగుతుందని ఒక ప్రత్యేక నమ్మకం. లంఘనం పరమ ఔషధం అనే ఉపవాస దీక్షకు నాంది ఈ తొలి ఏకాదశి తిథి. ఈ తొలి ఏకాదశి నాడు గోవులను పూజించి దగ్గరలో గల దేవాలయ దర్శనం చేసుకుంటే జన్మజన్మల పాపాలు తొలగిపోతాయని ప్రతీక. శ్రీ మహావిష్ణువుకి ఏకాదశి తిథి అంటే ఎంతో ప్రీతిపాత్రమైనదని పురాణాలు చెబుతున్నాయట. అలా ఆనాటి నుండి ఈనాటి వరకు మనం ఆచరిస్తున్నదే ఈ తొలి ఏకాదశి పండగ. విన్నారు కదండి ఆనాటి నుండి మన సనాతన ధర్మంలో భాగంగా వస్తున్న తొలి ఏకాదశి పండగ విశిష్టతని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వీడియోని చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలు.